మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. కర్కాటక రాశి వారికి 2026 సంవత్సరం ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ కర్కాటక రాశి వారికి గురు యొక్క సంచారం తీసుకున్నట్టయితే, గురు యొక్క సంచారం జనవరి 1 నుంచి లెక్క పెట్టుకోవాలి కాబట్టి, కొత్త 26వ సంవత్సరం కాబట్టి జనవరి నెల 1వ తారీఖు నుంచే ప్రారంభం కాబట్టి అక్కడ గురువు యొక్క సంచారం వ్యయస్థానం అంటే వెనక స్థానం, మనం చెప్పుకుంటున్నది కర్కాటకం, దాని వెనక స్థానం అయినటువంటి మిథునంలో జనవరి 1 నుంచి జూన్ 1 వరకు, అంటే 5 నెలలు పూర్తిగా, ఒక్కరోజు మాట పక్కన పెట్టండి, 5 నెలల పాటు వ్యయస్థానంలో గురు సంచారం జరుగుతోంది. తదుపరి జన్మంలో సంచారం చేస్తాడు 30 నుంచి ఒక 5 నెలల పాటు, 30వ తారీఖు 10వ నెల 2026 నుంచి 5 నెలల పాటు జన్మంలో సంచారం చేస్తారు. తదుపరి అతిచారంతో ఆయన సింహరాశిలో ప్రవేశిస్తారు. ఒక్క 2 నెలల పాటు సంవత్సరాంతం వరకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తారు. ఇక్కడ మనం 3 రాసుల్లో సంచారం కాబట్టి వ్యయ స్థానంలో గురు సంచారం ఏ విధమైన ప్రభావం ఉంటుంది అంటే ధన వ్యయం, ధన నష్టం. ఏమైనా అర్థమైందండి? ధన నష్టం అంటే వేరు, ధన వ్యయం అంటే వేరు. ధనాన్ని ఖర్చు పెట్టుకుంటున్నారు మీరు, అది మంచికి కావచ్చు చెడ్డకు కావచ్చు, దాని గురించి అంత బాధ ఉండదు. ధన నష్టం ఇది చాలా బాధాకరమైంది. పరస కొట్టేశాడు ఎవడో, లేదా మనది మాయ మాట చెప్పి బురుడి కొట్టించి 50 లక్షలు కోటో కొట్టేశాడు. మరి మనం ఖర్చు పెట్టుకున్నది కాదు, ఆనందించింది కాదు, కష్టం కావచ్చు చెడ్డది కావచ్చు. అంచేత ధన నష్టం వేరు, ధన వ్యయం వేరు, ఈ రెండు తప్పకుండా జరుగుతాయి. అలాగే శత్రుభయం ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి భార్య నష్టం కూడా జరిగేటటువంటి అవకాశం మనకి స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే కొంతమందికి చెప్పుకున్నాం కదండి ఇందాకనే మనం, అట్లాగే ఇది సుమారుగా రాశి ఫలితాలు అంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే సుమారుగా అప్రాక్సిమేట్గా 70 లక్షల మందికి ఒకే ఫలితాలు వర్తించవు. మన వ్యక్తిగత జాతకమే మనది. అదిలో వ్యక్తిగత జాతకము అంటే ఎంత గొప్పది అంటే ఒక విషయం చెప్తాను మీకు. ప్రథమ శ్వాస, మనం పుట్టినప్పుడు మొట్టమొదట శ్వాస ఎప్పుడైతే తీసామో అప్పటి నుంచి అంతిమ శ్వాస, ఇంకా దాని తర్వాత మనం శ్వాస తీయడానికి మనం ఉండం ఇక్కడ. అప్పటి వరకు ఏ గ్రహము ఎక్కడి నుంచి ఏది కదలిక ఉండదు, ఒక్క డిగ్రీ కూడా కదలదు, ఒక రాశి కదలదు, ఒక నక్షత్రం కదలదు, ఒక పాదం కదలదు. అదంతా మీకు పెర్ఫెక్ట్గా మీ జీవితాన్ని సూచించేది, సూచన చేసేది జ్యోతిషం. సూచితం శాస్త్రం, అది మీకు సూచిస్తుంది అంతవరకే. కాబట్టి అది చాలా ఇంపార్టెంటు. మీరు అటువంటి జాతకం నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. మీకు ఎవరు దొరకకపోతే మా దగ్గర కూడా సౌలభ్యత ఉన్నది. ఈ విధంగా మనకి ఈ గురువు యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే జన్మంలో కానీ ద్వితీయంలో కానీ యోగకారకం కావటం లేదు. కాబట్టి వ్యయంలో కానీ జన్మంలో కానీ, జన్మంలో ఉన్నప్పుడు చెడ్డ ఆలోచనలు, చెడ్డ ప్రవర్తన వైపే మొగ్గు చూపుతూ ఉంటుంది మనసంతా. ఇక తదుపరి అతిచారం వల్ల ద్వితీయ స్థానంలో ఒక 2 నెలల పాటు, అంటే ఈ సంవత్సరం వరకు, ఇంకా తరపారి ఉంటారనుకోండి, అది ఈ సంవత్సరానికి సంబంధం కాదు కాబట్టి ఇక్కడ 2 నెలల పాటు అతిచారం వల్ల మీకు సింహంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏదేమైనప్పటికీ ఇక్కడ రెండో స్థానంలో అనేటప్పటికీ మీకు ధనానికి లోటు లేకుండా ఆయన మీకు సహకరిస్తారు. అలాగే మాట తీరు బాగుండేటుంది. కుటుంబంలో కూడా అంతా చక్కటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం చూస్తే పిల్లల సంతోషం, పిల్లల్ని చూస్తే మన సంతోషం. కొన్ని కొన్ని పరిస్థితుల్లో పిల్లల్ని చూస్తే, భార్యను చూస్తే మనకి ఏదో ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. మనం చూస్తే మన కోపాన్ని అవి చూసి వాళ్ళు గజగజ వణుకుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితి ఏం లేకుండా నాన్న వస్తున్నారంటే వాళ్ళకి సంతోషం, భర్త వస్తున్నాడంటే ఆమెకి సంతోషం. మనం కూడా ఆఫీసులో కష్టపడో, బయట ఎక్కడో కష్టపడో ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళని చూసినప్పటికీ ఆ బయటపడినటువంటి శ్రమ అంతా మర్చిపోయి వాళ్ళని చూస్తే మనకు సంతోషం. ఇటువంటి వాతావరణం అంతా కూడా ద్వితీయ స్థానంలో గురు సంచారం వల్ల ఆ 2 నెలలు కలుగుతుంది. అట్లాగే ఇక కేతు గ్రహ సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు సంవత్సరం అంతా కూడా. ఒకే 25 రోజులు మాత్రం జన్మంలో. ఈ కేతు గ్రహ సంచారము జన్మంలో కానీ లేదా ద్వితీయంలో కానీ అనుకూలమైన పరిస్థితులు రావు. ఈ ద్వితీయంలో ఉన్నప్పుడు ఇక్కడ మనం గురువు మనకి అన్ని రకాలుగా ధనానికి, వాకుకి, కుటుంబంలోనూ మంచి పరిస్థితులు కల్పిస్తాడు అనుకున్నాం కదా. పూర్తి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అదే కుటుంబానికి ఆయన ధనానికి ఇబ్బంది పడే విధంగాను, మాట కఠినత్వం, మాటలో కఠినత్వం ఉంటే ఏమవుతుందండి, స్నేహితులు కూడా దూరం అయిపోతూ ఉంటారు. వాళ్ళకి మనకి మధ్యలో శత్రుత్వం పెరుగుతూ ఉంటుంది. ఈ విధమైన కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే డబ్బులకి ఇబ్బంది పడేటప్పుడు ఎవరి ఖర్చులు వాళ్ళకు ఉంటాయి, ఆ అవసరాలు తీరవు. దాని తద్వారా అందరికీ ఏంటో ఒక అసంతృప్తి కుటుంబంలో పిల్లల దగ్గర నుంచి అందరికీ ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఈ కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే రాహుగ్రహ సంచారం అష్టమ స్థానంలో సంవత్సరం పాటు జరుగుతోంది. అంటే ఒక 25 రోజులు తక్కువ అనుకోండి. ఆ 25 రోజులు ఏంటంటే ఆయన రాశి నుంచి మరో రాశిలోకి సంక్రమణం అంటారు దీన్ని. ఎక్కువగా సంక్రమణం అనే పదాన్ని మనం రవికే ఉపయోగిస్తూ ఉంటాము. కానీ ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుంచి ఒక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అనవచ్చు, దానికి తప్పులేదు, దాని అర్థం కూడా అదే. ఇక్కడ ఈ మనకి అష్టమ స్థానం నుంచి సప్తమ స్థానంలోకి వచ్చి ఇక్కడ ఒక 25 రోజుల పాటు ఉంటారు. ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, అంటే చుట్టాల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, ఆప్తులు కావచ్చు, వీళ్ళెవరో చుట్టాలు కాదు, బంధువులు కాదు, స్నేహితులు కూడా కాదు, మనకి ఎన్నోసార్లు మన ఆపదలో ఆదుకున్నటువంటి వాళ్ళు ఎవరో వారి గురించి పెద్ద దుఃఖపడేటటువంటి వార్త వినవలసి రావచ్చు. చనిపోవచ్చు, లేదా ఏదో హార్ట్ సర్జరీ అయిందనో, లేకపోతే పెరాలసిస్ లాంటిది వచ్చి ఇంకా జీవితంలో కోలుకోలేనటువంటి క్యాన్సర్ లాంటివి వచ్చాయనో, ఇలాంటి దుర్వార్తలు వినవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందికి భార్యా సంబంధమైన పీడ, అంటే ఆమె చనిపోవచ్చు, బతికి ఉన్నా కూడా ప్రయోజనం లేని పరిస్థితిలో ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి. కొంతమందికి హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది, అవమానాలు పాలయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి, పరాభవాలు పొందేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల జరుగుతోంది. తదుపరి సంక్రమణం అయిన తర్వాత 25 రోజులు మాత్రం 2026 సంవత్సరం వరకు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి 25 రోజుల పాటు డిసెంబర్లో చివర 25 రోజులు ఆయన సప్తమ స్థానంలో ఇక్కడ ఉన్నప్పుడు ఫలితాలు ఇవి మనకు అనుకూలమైన ఫలితాలు కాదు, ఇవి ప్రతికూలమైన ఫలితాలే. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే భార్యాభర్తల మధ్యన ఒక అభిప్రాయ భేదం లేకుండా కీచులాడుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. అభిప్రాయ భేదాలు వస్తే అక్కడ అది భార్యాభర్తల కుటుంబంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఎక్కడైనా సరే అభిప్రాయ భేదాలు ఉన్నట్టయితే అది ఆ వ్యవహారం ముందుకు వెళ్ళడం కష్టము. ఏకాభిప్రాయం ఉంటే చాలా మంచిగా ముందుకు వెళ్తుంది. భిన్నాభిప్రాయాలు ఉంటే మాత్రం తప్పకుండా అక్కడ వ్యాపారం సరిగా జరగకపోవటము, భార్యాభర్తల మధ్యన ఉంటే సంసారం సరిగా నడవకపోవటం, ఇట్లాంటివన్నీ మనకు ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధమైన పరిస్థితి ఇక్కడ రాహు వల్ల ఏర్పడుతూ ఉన్నది. ఇకపోతే ఇక్కడ భాగ్యస్థానంలో శని, భాగ్యం ఏ విధమైన భాగ్యం నీకు కలగనివ్వడు. భాగ్యం అంటే అనేక రకాల భాగ్యాలు ఉన్నాయి. భావాద్భావం అంటే పూర్వపుణ్యం. మన పొద్దుట లేచి మన తల్లిదండ్రులను మొహం చూసాం, అంతకంటే భాగ్యం ఏముందండి? దేవుణ్ణి నువ్వు ఎప్పుడు చూడలేవు, నీ తల్లిని నీ తండ్రినే చూడగలవు నువ్వు ప్రత్యక్షంగా. వీళ్ళే ప్రత్యక్ష దైవాలు. అంత ఆరోగ్యంగా ఉన్నారు మన కుటుంబంలో, చాలు, అదొక అదృష్టం మనకి భాగ్యం. పిల్లలు బాగా చదువుకుంటున్నారు, భాగ్యం. ఇంట్లో దేనికి లోటు లేదు, భాగ్యం. ఆరోగ్యాలు బాగున్నాయి, భాగ్యం. ఇవన్నీ భాగ్యాలేనండి. ఈ భాగ్యాలన్నీ కూడా ఆయన ఆ స్థానంలో, భాగ్యస్థానంలో శని భగవానుడు ఉండి వీటిని మనకి దూరం చేస్తాడు. వీటిని మనకు కొంచెం దూరం అయ్యేటటువంటి పరిస్థితి అంతా ఉంటుంది ఈ శని భగవానుడు భాగ్యస్థానంలో ఉండటం మూలంగా. ఇకపోతే గురు సంచారం మనం చెప్పుకున్నాము, కేతు సంచుకున్నాం, రాహు శని చెప్పుకున్నాం. ఇందులో వీరికి ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటి పరిస్థితి ఏమిటి అంటే, ఈ కర్కాటక రాశి వారికి గురువు ఒక్కడు మాత్రము ఒక్క ఈ 2 నెలలు అనుకూలమైన పరిస్థితి ఉన్నది. అలాగే కేతువు కానీ, రాహువు కానీ, శని కానీ చెప్పాలంటే ఇంచుమించుగా 2 నెలలు తీసేస్తే ఈ 4 గ్రహాలలో మొత్తం 4 గ్రహాలు కూడా ప్రతికూలం అని చెప్పుకోవచ్చు. ఒక్క 2 నెలలు మాత్రమే గురువు అనుకూలంగా ఉన్నాడు. అయినా మీరేం కంగారు పడక్కర్లేదు, కంగారు పడవలసిన విషయం కాదు. ఇది కేవలము గోచార ఫలితమే, మీ జాతకము కాదు. అయినా మీకు ఇది దోషమని చెప్పిన వారే దీనికి పరిహారం ఇది చేసుకోండి అని కూడా మనకు చెప్పారు ఆ పరాశరుల వారే.
ఈ జ్యోతిష్యాన్ని మనకు అందించినటువంటి మహాములు ఒకరే, ఆద్యుడైతే పరాశరులు వారే, కానీ తర్వాత కూడా చాలామంది ఉన్నారు. వారందరూ చెప్పినవే మనం చేద్దాము. పరిహారం చెప్పారు కదా, చెప్పకపోతే మనం కంగారు పడాలి. పరిహారం చెప్పారు కాబట్టి అవి మనం చేసుకుందాం. రాహుకేతువులకి శనికి జపశాంతులు చేయించుకునేటువంటి ఆర్థిక పరిస్థితి ఉంటే సరే సరే, లేదా ఇది శని త్రయోదశి రోజున ఆ శని భగవానుడికి ఆ శని త్రయోదశి కోసం ఎదురు చూడడం ఎందుకు, ఇప్పుడే బాధపడుతున్నాం కదా అన్నట్టయితే అప్పుడే నువ్వులు తీసుకుని రోజు ఒక 40 రోజులు శని నవగ్రహాల చుట్టూ తిరగండి. ఈ 4 గ్రహాలే కాదు, నవగ్రహాలు మీకు ప్రసన్నం అవుతాయి. ఆ నవధాన్యాలు తీసుకొని రోజు ఇన్ని తీసుకొని ఒక 50 గ్రాముల పాటు తీసుకొని ఆ నవగ్రహాల పాదాల చుట్టూ వేసుకుంటూ వాటిని మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి. నవగ్రహాలు ప్రసన్నత చెందుతాయి, వాటి తీవ్రత తగ్గిపోతుంది. మీరు దాని గురించి పెద్దగా కంగారు పడవలసిన పని లేదు. ఇది మాత్రం గమనించుకోండి. ఈ విధంగా ఆచరించండి, మీకు అన్నీ శుభంగా జరుగుతాయి. శుభం.